హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా పాప వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్ చేస్తున్నారనమాట. వినాయక చవితి సందర్భంగా ముందు రోజే సెలబ్రేషన్ చేస్తున్నారు. పిల్లల చేత కలర్స్ కలర్స్ డ్రాయింగ్స్ అన్ని కలర్స్తో వేపిస్తున్నారనమాట. పిల్లలకి వినాయక చవితి పండుగ గురించి తెలవాలనే ఉద్దేశంతో ముందు రోజు సెలబ్రేషన్ చేస్తున్నారు. ముందుగా వాళ్ళైతే పేపర్లో వినాయకుడు బొమ్మ వేసి ఇచ్చారు. దానికి పిల్లలందరూ ఇష్టం వచ్చిన కలర్స్తో కలర్స్ వేస్తున్నారు. చూడండి, మా పాప వచ్చేసింది. సమీక్ష వాళ్ళ టీచర్ వీడియో తీస్తుందని హాయ్ చెప్పేసింది అనమాట. చూడండి, ఆ బాబు మొత్తం ఒకటే కలర్ వేశారు. బ్యాక్ సైడ్ బాబు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేశారు. మొత్తానికైతే ఇలా వినాయకుడిని ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు డెకరేషన్ చేసుకున్నారనమాట. పిల్లలందరూ చాలా యాక్టివ్గా ఉంటారనమాట. వాళ్ళ టీచర్ కూడా బాగా ఎంకరేజ్ చేస్తుంది పిల్లల్ని, మంచిగా చదివిపిస్తుంది, అన్నీ బాగుంటుంది, స్కూల్ కూడా బాగుంటుంది. మొత్తానికైతే ఇలా డ్రాయింగ్ చేశారనమాట. Please like, share and subscribe. Thank you for watching our videos. Bye bye friends, bye.